అన్ని ఛానల్స్ వాళ్ళు ఆన్ చేయాల్సిందిగా విజ్ఞప్తి. ఇప్పుడే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి తమ్ముడు జనార్దన్ మేమందరం వస్తూ ఉంటే అక్కడ స్వాతి అనేటువంటి అమ్మాయిని ఘోరంగా రోడ్డు మీద నుంచి ఈడ్చుకెళ్తే తన తల పగిలి కూడా రక్తం కారుతున్నా కూడా ఏ ప్రభుత్వం ఎంత దుర్మర్మంగా వ్యవహరిస్తుందంటే, నిరుద్యోగుల మీద ఎందుకు ఇంత ఉక్కు పాదం మోపుతా ఉన్నావు రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కావచ్చు, ఆర్ కృష్ణయ్య గారు కావచ్చు, విద్యార్థుల తరపున గతంలో తెలంగాణ ఉద్యమంలో తెగించి కొట్లాడిన విద్యార్థి నాయకుడు, ఇప్పుడు కూడా రాజకీయ నాయకుడిగా ఉండి కూడా ప్రజా సమస్యల మీద ప్రజా సంఘాలను అందరినీ కూడా ఏకం చేసి ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశానికి కారకులైనటువంటి రాజారాం యాదవ్ గారికి, ప్రొఫెసర్ వినోద్ కుమార్ సార్ గారికి మేము అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ సమావేశం నుంచి ఇమీడియట్ గా ఇక్కడ సమావేశం అయిపోగానే మనందరం తక్షణం ఓయూకి వెళ్లాల్సిన అవసరం ఉంది. ఉస్మానియా యూనివర్సిటీలో దాదాపుగా 5,000 మంది విద్యార్థులు ఇక్కడ గ్యాదర్ కావడం జరిగింది. వాళ్ళందరూ ఒకటే మెసేజ్లు ఫోన్లు చేస్తా ఉన్నారు. ఏమంటా ఉన్నారు? వాళ్ళందరి డిమాండ్ ఒకటే, మేము డిఎస్సిని 3 నెలలు వాయిదా వేయమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ గ్రూప్ 2 అనేటువంటిది ప్రభుత్వం వీధి పోరాటాలు చేస్తే వెనకడుగు వేసి వాళ్ళ కొంత సడలించేటువంటి పరిస్థితి మనం చూస్తాం. కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా నిరుద్యోగుల నుంచి ప్రధానంగా వినిపిస్తున్నటువంటి డిమాండ్ ఏంటంటే డిఎస్సిని మాత్రం ఒక 3 నెలలు ఖచ్చితంగా పోస్ట్ పోన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఇంత ఒంటెత్తు పోకడలకు పోతా ఉన్నాం అనేటువంటి రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి జేఏసీ అధ్యక్షుడిగా ఒకటే అల్టిమేటం జారీ చేస్తా ఉన్నా. 24 గంటల్లో డిఎస్సి పోస్ట్ పోన్ సంబంధించినటువంటి స్టేట్మెంట్ రేవంత్ రెడ్డి గారి నుంచి రాకపోతే ఖచ్చితంగా ఇవాళ మేము ఎంతో శాంతియుతంగా చేస్తా ఉన్నాం. నిన్న రాత్రి ఏదైతే ఏఆర్ హెడ్ క్వార్టర్లో నిరుద్యోగులను, మహిళలను అర్ధరాత్రి వరకు ఉంచుకొని తెల్లవారుజామున 3 గంటల వరకు మహిళల పాపం వాష్రూమ్ పోతా ఉంటే కూడా పంపించకుండా మహిళలందరినీ కూడా అతి కిరాతకంగా ఏం ఉద్యోగాలు కావాలని చెప్పేసి బెదిరించినటువంటి తీరును చూస్తా ఉంటే 6 నెలల్లోనే వాళ్ళు అధికారంలోకి రావడం కోసం ప్రాణాలకు సైతం తెగించి ప్రచారం చేసిన నిరుద్యోగులు ఇవాళ రోడ్ల మీద తల్లిదండ్రులను పట్టుకొని, విద్యార్థులను పట్టుకొని, వాళ్ళ తరపున మాట్లాడుతున్న నాయకులను పట్టుకొని ఒకటే అడుగుతా ఉన్నారు, డిఎస్సి పోస్ట్ పోన్ చేసి మమ్మల్ని ఆదుకోమని అడుగుతా ఉన్నారు. ఎందుకు అడుగుతా ఉన్నారు? టెట్ ఎగ్జామ్ నువ్వు చాలా లేట్గా పెట్టినావు కదా, టెట్ ఎగ్జామ్ నిర్వహించి 20 రోజులు కాలేదు, ఫలితాలు ఇచ్చి వారం రోజులు కాలేదు, ఇవాళ టెట్ ఎగ్జామ్ కు డిఎస్సి ఎగ్జామ్ కు గ్యాప్ ఇవ్వకుండా ఎట్లా పరీక్ష పెడతావు అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారు. ఇవాళ వాళ్ళ న్యాయమైన డిమాండ్ కోసం ఇక్కడ ఉన్నటువంటి వక్తలందరూ కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. ఇక నేను ఒక రెండే అంశాలు తెలియజేస్తాను. గ్రూప్ 1 1:100 చెప్పమంటే రేవంత్ రెడ్డి కాదు కుదరదు అన్నాడు. ఇవాళ భట్టి విక్రమార్క గారేమో లేదు లేదు 100 1:100 పిలుద్దామన్నాడు. మీ మధ్యనే కోఆర్డినేషన్ లేదు. డిప్యూటీ సీఎం గారేమో 1:100 అంటారు, సీఎం గారేమో కాదు కుదరదు, మా మనుషుడు కదా టీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి గారు, నేను ఎట్లా చెప్తే అట్లా వింటాను, డిప్యూటీ సీఎం మాటకు గౌరవించేది ఏంది అని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి మాటను బేఖాతరు చేస్తూ ఇవాళ ఇవాళ మహేందర్ రెడ్డి గారు టీఎస్పీఎస్సీ టీజీపీఎస్సీ చైర్మన్ అయినటువంటి మహేందర్ రెడ్డి గారు 1:50 పిలిచేస్తారు. వాళ్ళందరూ ఇవాళ నిరుద్యోగులు ఏడుస్తా ఉన్నారు. కేవలం 1:50 పిలవడం వల్ల 553 పోస్టులు, ఇందులో రేవంత్ రెడ్డి గారు ఒక్క పోస్ట్ అంటే ఒక్క పోస్టు పెంచలేదు. గతంలో కేసీఆర్ గారు 503 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తే మేమందరం మొత్తుకోంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా అయ్యో తక్కువ ఉండే పోస్టులు 2 లక్షలు అన్నావు కదా, ఎందుకు ఇంత నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తున్నావు అంటే 63 పోస్టులు పెంచాడు. మేము అడుగుతా ఉన్నాం రేవంత్ రెడ్డిని, అంటే నువ్వు 2 లక్షల ఉద్యోగాలు అనేటువంటిది నాటకం అని చెప్పేసి అర్థమైపోయింది. అంటే తెలంగాణలో కేసీఆర్ చెప్పిండు చాలా స్పష్టంగా 3,50,000 ప్రభుత్వ రెగ్యులర్ ఉద్యోగాలు ఉన్నాయి, 3,40,000 కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఉన్నాయి, ప్రభుత్వ గ్యావిటీ ఎంత, 2 లక్షల పైచిలకు పెన్షనర్స్ ఉన్నారు, 1,60,000 మంది 96 కార్పొరేషన్లో పనిచేస్తా ఉన్నారు, 2,32,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని కేసీఆర్ గారు కమిటీ వేసి చెప్పిన తర్వాత ఆ ఉద్యోగాలన్నిటికీ నోటిఫికేషన్ ఇచ్చారు కేసీఆర్ గారు. ఆ 9 సంవత్సరాల్లో దాదాపుగా టీఎస్పీఎస్సీ ద్వారా 68,000 ఉద్యోగాలు భర్తీ చేశారు. అలాగే పోలీస్ రిక్రూట్మెంట్ ద్వారా 69,000 పైచిలకు ఉద్యోగాలు భర్తీ చేశారు. ఇంకా రిక్రూట్మెంట్ సంస్థలు చాలా ఉన్నాయి. టీఆర్ఈబీ ఇక్కడే ఉన్నటువంటి ప్రవీణ్ కుమార్ సార్ గారికి చాలా స్పష్టంగా తెలుసు, 17,000 పైచిలకు గురుకుల ఉద్యోగాలు భర్తీ చేశారు. ఒక్క నోటిఫికేషన్ 7 నెలల్లో అధికారంలోకి వచ్చినావు కదా, ఒక్క నోటిఫికేషన్ అయినా ఇచ్చినావా? ఎందుకు ఇంత అబద్ధాలు ఆడుతున్నావు, ఎందుకు ఇంత మోసం చేస్తున్నావు నిరుద్యోగులు అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నా. నువ్వు అధికారంలోకి వచ్చి 7 నెలల్లో ఎమ్మెల్యేల కొనుగోలు మీద నీకు చిత్తశుద్ధి ఉంటుంది. కార్పొరేషన్ చైర్మన్ గా దాదాపుగా 34 ప్రకటిస్తే 20 నీ రెడ్డి సామాజిక వర్గానికి ప్రకటిస్తావు. మంత్రులు మీరే ఉంటారు, ముఖ్యమంత్రి నువ్వే ఉంటావు, కార్పొరేషన్ చైర్మన్ మీరే ఉంటారు, నీ చుట్టూ ఉండే అధికారులు నీ సామాజిక వర్గానికి సంబంధించిన రెడ్లే ఉంటారు. మరి మా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు నీ జెండా మోసి నేను కుర్చీలో తీసుకుపోయి కూర్చోబెట్టింది కదా, మరి మా నిరుద్యోగులందరూ నీ కోసం ఇంటికి తిరిగి ఓట్లు అడిగి నీకు ఓట్లు వేయించారు కదా. రైతులందరికీ 2 లక్షలని వాళ్ళని మోసం చేసినాం. రైతు రుణమాఫీ 2 లక్షలు నీళ్ళ కలిసిపోయినాయి. ఇవాళ 2 లక్షల ఉద్యోగాల పేరు మీద నిరుద్యోగులని నిండా ముంచినావు. నువ్వు ఏ సామాజిక వర్గం కోసం పనిచేయడానికి పనిచేస్తున్నావు అంటే రేవంత్ రెడ్డి కేవలం రెడ్డి సామాజిక వర్గం కోసమే పనిచేస్తున్నాడు అని చెప్పేసి స్పష్టమైపోయింది మిత్రులారా. కేవలం 7 నెలల్లో రేవంత్ రెడ్డి ఏదైనా సాధించిండంటే రైతులని నిండా ముంచిండు, చెరువులని ఎండగొట్టిండు, చేన్లని ఎండగొట్టిండు, ఇవాళ నిరుద్యోగులను రోడ్ల మీద తెచ్చిండు, ఉద్యోగాల పేరు మీద ఉద్యోగాలు ఇబ్బంది పెడతా ఉన్నాడు, మహిళల పేరు మీద మహిళలను బస్సుల్లో వాళ్ళందరూ కూడా సిగలు పట్టుకొని కొట్టుకుంటా ఉన్నారు. అంటే ఈ సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గం ఒక కోట నిర్మించుకొని వాళ్ళ రక్షణ కోసం పనిచేస్తున్నావు తప్ప ఏమనంటే నీ గురువు ఆంధ్రకెళ్ళి ఉంటా పరిగెత్తుకుంటూ వచ్చిండు. చంద్రబాబు నాయుడు తల ఊపమంటే ఊపే ఒక గంగిరెత్తు ఊక తప్ప నువ్వు ఇలా తెలంగాణ ప్రజలకు ఏమి వరగదీయవు, అర్థమైపోయింది. అందుకే నిరుద్యోగులారా మేలుకోండి. మా తల్లిదండ్రులకు, ప్రజా సంఘాల నాయకులకు, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి నాయకులకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా తలలు పగలగొడుతున్నటువంటి రేవంత్ రెడ్డి ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాడో చూడండి. ఆంధ్ర పిల్లల ఒంటి మీద ఉండే చున్నులు లాగేస్తా ఉన్నారు, నిరుద్యోగుల నెత్తులు పగలగొడతా ఉన్నారు. ఇవాళ చాలా మంది విద్యార్థులను అర్ధరాత్రి వరకు జైళ్ళలో పెడతా ఉన్నారు. ఇదెక్కడిది అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులు, ఎస్సీ నాయకులు, ఎస్టీ నాయకులారా ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ మేమందరం కొట్లాడింది గతంలో కేసీఆర్ ఉద్యోగాలు భర్తీ చేయలేదంటే మరి మీరు వచ్చి చేస్తుందండి 2 లక్షల ఉద్యోగాల పేరు మీద ఇంత మోసం ఎందుకు ఆడుతా ఉన్నారు? క్యాలెండర్ అనగానే ఇప్పుడే తమ్ముడు చెప్పుడు అది నిజం, వాస్తవం. జోనల్ వ్యవస్థ అనేటువంటిది పరిష్కరించకుండా ఏ ఉద్యోగాన్ని భర్తీ చేయలేము. ఇవాళ జేఎల్ ఉద్యోగాలు కేసీఆర్ గారు వేసినవి, డిఎల్ ఉద్యోగాలు కేసీఆర్ గారు వేసినవి, గురుకుల ఉద్యోగాలు కేసీఆర్ గారు వేసినవి. నువ్వు వచ్చి ఏ ఉద్యోగం వేసినావు? ఇవాళ నర్సుల ఉద్యోగాలన్నిటికీ దాదాపుగా 8,000 పైచిలుకు ఉద్యోగాలకు ఆర్డర్లు ఇచ్చినావు. అవి హరీష్ రావు గారు, కేసీఆర్ గారు వేసినాయి. అంటే నువ్వు ఇవాళ